ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు పది నెలలు పదకొండు నెలల కాలంలో అనేకమైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన సందర్భం మీ అందరికీ తెలుసు. దాంట్లో భాగంగా ప్రజాప్రభుత్వం తొలి వార్షికోత్సవ ప్రగతి నివేదిక ఈ కళాకారుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని ప్రజాప్రభుత్వం ఏర్పడి ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాటికి సంవత్సరం పూర్తవుతుంది. ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రజాప్రభుత్వం ఏర్పడిన తొలి నలభై ఎనిమిది గంటలలోనే ఆరు గ్యారంటీలలో రెండు గ్యారంటీలను మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రంలో మహిళలు, ట్రాన్స్ జెండర్లకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా అందించే వైద్య సేవల పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలకు ప్రభుత్వం పెంచింది. ఈ పథకం కింద అందించే చికిత్సల సంఖ్యను మొత్తం పద్దెనిమిది వందల ముప్పై ఐదు చికిత్సలకు ఈ పెంచినటువంటి దాన్ని మరి అనుసరించింది. అభయహస్తం హామీల అమలు కోసం ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించింది. ప్రగతి భవనాన్ని మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవనంగా మార్చి అక్కడ ప్రజావాణి కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇచ్చిన హామీలను కట్టుబడి ఐదు వందల రూపాయలకే వంట గ్యాసు సిలిండర్ సరఫరా, గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్తును వినియోగిస్తున్న గృహాలకు ఉచిత విద్యుత్తు అందిస్తోంది. పేద బడుగు బలహీన వర్గాల సొంత ఇంటి కల నెరవేర్చేందుకు ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించి ముందుకు పోతుంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లు రాష్ట్ర శాసనసభలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై, విద్యుత్ రంగంపై శ్వేతపత్రాలు సమర్పించారు. కవులు, కళాకారులు, సినిమా రంగానికి చెందిన వారికి ప్రజా కళాకారులు గద్దర్ పేరిట అవార్డులను ప్రదానం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.